మంత్రి గారు Pawan Kalyan గారు.
Thank you sir. గౌరవ ఆదోని శాసనసభ్యులు చెప్పింది మే కీలకంగా ఒక మాట అన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం అది రాజకీయ ఉపాధి హామీ పథకం అయిపోయింది. ఆ, అది గత ప్రభుత్వం టైంలో రైట్ ఏమో కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం టైంలో దాన్ని నేను ఆ, తీసుకోవట్లేదు విషయం. ఖచ్చితంగా అలా గత ప్రభుత్వం చేసిన ఆ వారసత్వంగా వచ్చినవి ఈ కరప్షన్ మనం హ్యాండిల్ చేస్తాం ఈ రోజున. వన్స్ నేను ఆ, పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి దృష్టి పెట్టింది కూడా ఆ జాతీయ ఉపాధి హామీ కమ- పథకం కింద అసలు ఏమేమి అవకతవకలు జరిగినాయి. ఇప్పుడు ఎంత గొప్ప పాలసీ పెట్టినా పథకం పెట్టినా జనం అందరూ కొల్యూడ్ అయిపోయి, అంటే మనకి పార్టీలు కొల్యూడ్ అయిపోయి అందరూ ఒక అంటే ఒకళ్ళని కరప్షన్ చేసామని అర్థం చేసుకోగలం కానీ ఒక గ్రూప్స్ కొల్యూడ్ అయిపోతే తప్పులు నిర్ధారించడం చాలా కష్టం అయిపోతుంది అధ్యక్ష. ఇప్పుడు ఇందాక ఉదాహరణకి మీకు మేము రాగానే ఫస్ట్ చాలా ఎక్స్టెన్సివ్గా కూర్చున్నాం, ముఖ్యంగా ఈ సోషల్ ఆడిట్ డైరెక్టర్తో, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూర్చున్నప్పుడు వరుసగా చాలా almost one two months review తర్వాత సోషల్ ఆడిట్ డైరెక్టర్ ఎవరైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు ఎవరైతే చేస్తున్నారో వాటిని క- జ- జరగకుండా నిలువరించాల్సిన వ్యక్తి అతనే అవినీతికి పాల్పడ్డాడు అధ్యక్ష. అందుకని వెంటనే అతన్ని తీ- తీసి పక్కన పెట్టేశారు. అవి కాకుండా మేము తీసుకున్న ఇమ్మీడియట్ చర్యలు ఏంటంటే అధ్యక్ష, ఒకటి మేము ఈ social audit, vigilance cell, quality control ముగ్గురు కొ- కొత్త వాళ్ళని పెట్టాం అధ్యక్ష. కొంచెం ఎఫెక్టివ్ పీపుల్ని పెట్టాం. ఆ, ఇప్పుడు ఉదాహరణకి సోషల్ ఆడిట్ ని ఒక టూ మంత్స్ బ్యాక్ పెట్టాం. చాలా మందిని సార్ట్ అవుట్ చేసి వన్ who is capable అలాంటి వ్యక్తిని పెట్టాం అధ్యక్ష. అలాగే విజిలెన్స్ సెల్కి చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ని పెట్టాం, ఫైవ్ మంత్స్ అయింది. అలాగే headed by chief quality control engineer పెట్టాం అధ్యక్ష. సీనియర్ మన రిటైర్డ్ ఇంజనీర్ ఒకరిని పెట్టాం. మేము చేశాక మేమేం చాలాసార్లు ఉదాహరణకి రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదులో అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ అంటే ఇది అవినీతికి దారి చూపిస్తున్నాయని చెప్పి దాదాపు రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి సోషల్ పీపుల్స్ ఆడిట్ ఫోరం నుంచి మనం దాదాపు ఇప్పటికి ఐదు వందల నలభై ఆరు మండలాల్లో మనం సోషల్ ఆడిట్ చేసాం ఇప్పుడు దాకా ఆడిట్ ఫోరం. ఇంకొన్ని ఇంకొక మిగతా మండలాలు ఆరు వందల అరవై ఐదులో ఐదు వందల నలభై ఆరు చేసాం అధ్యక్ష. మార్చి ముప్పై ఒకటికి అయిపోతుంది. దాంట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి రెండు వందల యాభై కోట్ల అవినీతిని ఆ, ఉంది అనేది నే- చేశారు ఇదంతా. కానీ ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడీ చూసిన తర్వాత డెబ్బై ఒక్క కోట్ల మటుకే out of two hundred and fifty crores only seventy one crores recover చేయాలి అనేది ఆయన ఆర్డర్ చేశారు. దేనికంటే ఆ, గౌరవ సభ్యులందరూ చెప్ప చెప్తున్న దాంట్లో మనకు అవినీతి జరిగిందని తెలుసు. అక్కడ అందరూ మస్టర్లో ఫాల్స్ గా చేశారు, పనులు చేయకుండా రిజిస్టర్ చేసుకున్నారు, లేదంటే జేసీబీలు పెట్టి చేశారు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఎక్కడా కూడా ప్రూఫ్ కి దొరకవండి. సో దానివల్ల just lack of evidence, only out of two hundred and fifty crores only we could recover. అంటే రికవరీకి ఆదేశం చేసింది డెబ్బై ఒక్క కోట్లు. As on now seventy five point eight four lakhs have been recovered అధ్యక్ష. అంటే రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగిందని గుర్తింపబడింది, కానీ సరైన సాక్ష్యాధారాలు లేకపోవటం వల్ల ఓన్లీ డెబ్బై ఒక్క కోట్లకే రికవరీ చేయాలన్నది ప్రాజెక్ట్ డైరెక్టర్ వాళ్ళ బాధ్యత అది. సో దాని నుంచి డెబ్బై ఐదు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు యాజ్ ఆన్ చేసాం. ఇంకా still we are we have enough time అధ్యక్ష. కానీ దీన్ని ప్రతి చాలా లోతుగా దీన్ని చేస్తున్నాం and we have a very good team which will take it forward. ఇంకా రెండు మీరు అడిగింది అధ్యక్ష, ఆ, ఇందాక మన పార్థసారథి పార్థసారథి గారు అడిగింది మినిమం వేజ్ పెంచాలి ఇదనంటే wage rate revision central government కింద ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కి ఎంత పెంచాలి అనేది as on for minimum wage మూడు వందల రూపాయలు అధ్యక్ష, ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్. మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, గౌరవ సభ్యులు కూడా, ఇది జ- ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది కానీ ఇది మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేది కాదు. అందుకల్ల వేజ్ కాంపౌండ్ మనం డిసైడ్ చేయము అధ్యక్ష ఇది. సో యాజ్ ఆన్ టుడే ఇది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మూడు వందల రూపాయలు. దీన్ని ఆ రివిజన్కి ఇరవై ఐదు ఇరవై ఆరుకి కేంద్ర ప్రభుత్వం దాని మీద సంసిద్ధంగా ఉన్నారు చేయడానికి. ఆ, అలాగే వేజ్ పేమెంట్ ఇంకా పెండింగ్స్ లో ఉన్నాయని చెప్పారు. అది ఫ్ర- జనవరి ఎనిమిది నుంచి Government of India has eighth inform చేశారు మాకు that it will be తొందరలోనే క్లియర్ చేస్తాను. ఎందుకంటే అది సెంట్రల్ నిధుల నుంచి రావాలి కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మేము వెయిట్ చేస్తాం అధ్యక్ష. అలాగే నా- మన లోకం మాధవ్ గారు, మన గౌ- గౌరవ శాసనసభ్యులు జేఎస్పీ వారు వారు అడిగిన దానికి ఏంటంటే, ప్రత్యేకించి ఇలా త- అవకతవకలు జరుగుతుంది, దీని గురించి మనం ఏం చేస్తున్నాం అంటానికి we have created a wage monitoring cell అధ్యక్ష for increasing average wage rate. Accordingly we will take it forward అధ్యక్ష. అలాగే మీరు అడిగిన దానికి అధ్యక్ష, డి- జిల్లాని ఒక యూనిట్ గా చేయమన్నారు అధ్యక్ష. అది అది అసలు బేసిక్ గా మీరు అడిగిన దానికి ఎంతమంది అంటే అక్కడ ఉన్న ఎంతమంది లేబర్ ఉన్నారనే దాని మీద ఉంటుంది అధ్యక్ష. అంటే ఎక్కడ ఎక్కువ పని దినాలు అవసరం, ఎక్కడ లేబర్కి ఎక్కువ పని, దాని మీద బేస్ అయింది తప్ప ఆ, వేరేలా కాదు అధ్యక్ష. సో మాకు ఉన్నదానికి ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన ఆ, మన్రేగాలో material component is decided as per the labour turnout in the district అధ్యక్ష. డిస్ట్రిక్ట్ యాజ్ ఎ యూనిట్ లో ఒక సిక్స్టీ ఫార్టీ రేషియో ఉంటుంది న్యూ డిస్ట్రిక్ట్ లో. సో దాన్ని మేము ఒకసారి చూసి మీకు తెలియజేస్తాం అధ్యక్ష. ఖచ్చితంగా will take it into consideration when we go to Delhi also, will take it forward what are the honourable members raise the the question they have raised.
సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అధ్యక్ష, it permits only. ఇప్పుడు మన అమలాపురం శాసనసభ్యులు, ఆ, గౌరవ సభ్యులు అడిగింది, జంగిల్ క్లియరెన్స్ కూడా అడిగారు. But Government of India very clearly said only two hundred and sixty six works should be taken under మన నరేగా అధ్యక్ష. దాంట్లో జంగిల్ క్లియరెన్స్ అనేది లేదు అధ్యక్ష. సో దానివల్ల అది మన పరిధిలో లేనిది. ఇక అవసరమైతే ఇందాక మేము గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఇది చాలాసార్లు ఆ, ఆ, గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలాసార్లు క్యాబినెట్లో ఇదే విషయం ఆయన కూడా ప్రస్తావించారు. ఇది ఫైనల్ గా ఒకసారి దీన్ని మనకి నరేగాలో రా రాలేనప్పుడు, జాతీయ ఉపాధి హామీ పథకంలో రాలేనప్పుడు దీనిని మనం ఆ, రాష్ట్ర ప్రభుత్వంగా మనం దాన్ని ఎలా చేయాలి? Jungle clearance is a big issue, it's all understood sir. అది ఆ, కొంచెం ఇబ్బందికరమైన ఇష్యూ. అది ఆ, గౌరవ మ- మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా పర్యాయాలు అది తెలియజేశారు ముఖ్యమంత్రి గారికి కూడా. ఇది ఒకసారి క్యాబినెట్ లో కూర్చొని అది డిసైడ్ చేస్తాం అధ్యక్ష, తెలియజేస్తాం అధ్యక్ష. కొణతాల రామకృష్ణ గారు అడిగిన దానికి అధ్యక్ష, ఇది చాలా కాలంగా ఇది ఆ, వ్యవసాయానికి అనుసంధానం చేయమనేది నేను గత సెవెన్ ఎయిట్ ఇయర్స్గా నేను చాలా మంది మన ఈవెన్ మన తెలంగాణలో కూడా సీనియర్ నాయకుల దగ్గర విన్నాను, మన స- రాష్ట్రంలో విన్నాను అధ్యక్ష. కర్ణాటకలో కూడా ఇదే ఉంది. నేను మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు వరుసగా మన పంచాయతీరాజ్ సంబంధించి వెళ్తే మా సంబంధిత మంత్రులందరినీ అడిగిన, కేంద్ర మంత్రులందరినీ కలిసి అడిగినప్పుడు మేము చాలా ఆ, దీని తర్వాత మేము అలౌడ్ it for మన హార్టికల్చర్ మేము చేసాం, కానీ వ్యవసాయానికి ఇంకా మేము చేయట్లేదు, అది దీని పరిధిలో కింద రాదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. బట్ ఇది రిపీటెడ్ గా ఇది మీ గతంలో మీరు శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు మీరు రైజ్ చేసింది ఈరోజు ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది. ఎందుకంటే ఆ, ఎంత మనకి లేబర్ కొరత ఉందనేది. One more time with proper delegation తోటి గౌరవ ముఖ్యమంత్రి గారితో తీసుకెళ్లి ఇంకొక బలమైన ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. అలాగే ఇందాక పార్థసారథి గారు అడిగి అడిగి అడిగిన దాంట్లో ఈ డ్రాట్ ఎఫెక్టెడ్ గా ఉంది, ప్లస్ ఒక్క వర్షానికి ఉన్నాయి మనకి కర్నూలు జిల్లాలో, దానికి సంబంధించిన ఆ, చేయగలరని అడిగిన దానికి అధ్యక్ష, this year fifty five drought affected mandals కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇచ్చింది అధ్యక్ష, నూట యాభై రోజులకి. సో దాంట్లో అది ఉంది- ఉందని అనుకుంటున్నాను జంగిల్ అంతే.
ధన్యవాదాలు.